మనం చదువుకుందాం. యోహాను సువార్త 10వ అధ్యాయం మనం చదువుదాం. యోహాను సువార్త 10వ అధ్యాయాన్ని మనం చదువుదాం. మొదటి నుంచి. గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక,
వేరొక మార్గమున
యోహాను సువార్త 10వ అధ్యాయం మొదటి నుంచి. గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కువాడు దొంగయు దోచుకునివాడునై ఉన్నాడు. ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి. అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును. గొర్రెలు అతని స్వరం వినును. అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును. మరి అతడు తన సొంత గొర్రెలన్నిటినీ వెలుపలికి నడిపించినప్పుడల్లా వాటికి ముందుగా నడుచును. గొర్రెలు అతని స్వరం ఎరుగును గనుక అవి అతనిని వెంబడించును. అన్యుల స్వరం అవి ఎరుగవు గనుక అన్యుని ఎంత మాత్రమును వెంబడింపక వాని వద్ద నుండి పారిపోవునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను. ఈ సాదృశ్యం యేసు వారితో చెప్పెను గాని ఆయన తమతో చెప్పిన సంగతులు ఎట్టివో వారు గ్రహించుకోలేదు. 7వ వచనం. కాబట్టి యేసు మరలా వారితో ఇట్లనెను, గొర్రెలు పోవు ద్వారమును నేనే, నాకు ముందు వచ్చిన వారందరూ దొంగలును దోచుకుని వారునై ఉన్నారు, గొర్రెల వారి స్వరము వినలేదు. పరిశుద్ధుడా, మీకు వందనాలు, ప్రేమ కలిగిన తండ్రి స్తోత్రాలు. మీ ఆత్మ సహాయము, ఆత్మను గురించి వాక్శక్తి ఇమ్మని యేసు ప్రభు నామములో మాతో తేటగా మాట్లాడమని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, యోహాను సువార్త 10వ అధ్యాయం మనం చదివాం. ఈ యోహాను సువార్త 10వ అధ్యాయం యేసుక్రీస్తు ప్రభువారు గొర్రెలకు మంచి కాపరిని చెప్పిన అధ్యాయం. ఈ అధ్యాయంలో యేసు ప్రభువారి పేరేం పేరు చెప్పండి? మంచి కాపరి. మంచి కాపరి అంటే ఏంటో ఆయనే చెప్పాడు. ఏంటి ప్రభువా మంచి కాపరి అంటున్నావు, నిన్ను గురించి నువ్వు ఎలా మంచి కాపరి అంటే ఆయన చెప్పాడు. చదవండి, మీరు చదువుతారా? చదువుతారా? ఎక్కడ చదువుతారు? 11వ వచనం చదవండి.
నేను గొర్రెలకు మంచి కాపరి,
నేను గొర్రెలకు మంచి కాపరిని. ఎందుకంటే ఆయన అంటున్నాడు మంచి కాపరి.
గొర్రెల కొరకు తన ప్రాణం
పెట్టును. పెట్టాడా పెడతాడా? పెట్టాడు, ఆల్రెడీ పెట్టాడు. కాబట్టి ఇప్పుడు ఆయన అందు విశ్వాసం ఉంచాం కాబట్టి ఇప్పుడు నీకు ఆయన ఎవరు? మంచి. నాకు ఆయన ఎవరు? మంచి కాపరి. మనందరికి ఆయన ఎవరు? మంచి. ఎందుకు? మన కొరకు ప్రాణం పెట్టాడు, అది మనం నమ్మాం కాబట్టి ఇప్పుడు ఆయన మనకేమై ఉన్నాడు? మంచి. మంచి కాపరి అంటే ఇక్కడ కొన్ని సంగతులు చెప్పాడు అనమాట. ఏంటో మీకు చదివి వినిపిస్తాను, మీరు చదవండి. 10వ అధ్యాయం మొదటి నుంచి చదవండి.
గొర్రెల దొడ్డులో ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమును ఎక్కువాడు దొంగ దోచుకొనువాడు. ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి. తలుపు తీయును, గొర్రెలు అతని స్వరం వినును. అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటికి వెలుపలికి చెప్తున్నాను చూడండి. ఈ 4వ వచనంలో ఆయన వాటిని వెలుపలికి నడిపించును. 3వ వచనం, 4వ వచనం చదవండి. సొంత గొర్రెలన్నిటినీ నడిపించినప్పుడల్లా ముందు నడుచును, వెలుపలికి నడిపించును. 3వ వచనం ఏంటి చెప్పండి? వెలుపలికి నడిపించును. 4వ వచనం ఏంటి? నడిపించినప్పుడల్లా ముందు నడుచును. ముందెందుకు నడుస్తాడు చెప్పాలా? ముందెందుకు నడుస్తాడు చెప్పండి? కాపర్లు మీరు చూసారా? గొర్రెల కాపర్లు మీరు చూసారా? రోడ్ల మీద మనం వెళ్తుంటే అప్పుడప్పుడు మందలు తీసుకుని వెళ్తూ ఉంటారు. ఆ మందల్ని వాళ్ళు కాస్తూ ఉంటారు. కాసే కాపరికి 2 లక్షణాలు. ఒకటే, వాటిని ఎక్కడికి తీసుకెళ్తున్నాడు? మేత కోసం తీసుకెళ్తున్నాడు. 2, తీసుకెళ్ళేటప్పుడు ఏం చేస్తాడు? మార్గం అంతట్లో ప్రతి విధమైన కీడు, అపాయం, ఆపదలేమి వాటికి సంభవించకుండా కాస్తూ ఉంటాడు. ఎందుకు? వాటికి ఏం తెలుసు? రోడ్డు మీద ఎటు తప్పుకోవాలి, ఏం తప్పుకోవాలి వాటికి ఏం తెలుసు కదా. మనం చూస్తున్నాం రోడ్డు మీద మనం చూస్తే ఆ కాపరి వాటిని నడిపిస్తున్నాడు పోషణ కొరకు, అదే సమయంలో వాటిని సంరక్షిస్తూ ఉన్నాడు. అంటే కాపరి యొక్క 2 స్వభావాలు ఏంటంటే పోషించుట, సంరక్షించుట. అంటే కడుపు నిండా పెట్టడం మాత్రమే కాదు, నీకు ఏ హాని జరగకుండా, నీకు ఏ కీడు రాకుండా చూసుకునే బాధ్యత కూడా ఆయనదే. నడిపిస్తాడు పోషణ కొరకు. ఆ నడిపించే సమయంలో ముందుంటాడు రక్షణ కొరకు. 3వ వచనం నడిపిస్తాడు. 4వ వచనం ముందుంటాడంటే దాని అర్థం ఏంటి? ఏదన్నా వస్తే ఆయన దాటే రావాలి, అంతేనా? ఏమన్నా మన మీదకి వస్తే ఎవరిని దాటి రావాలా? ఆయన దాటే రావాలి. ఎవరు ఆయన? చదవండి 27వ వచనం. నా గొర్రెలు నా స్వరం వినును,
నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును.
అవి నన్ను వెంబడించును, నిత్యజీవమునిచ్చుచున్నాను గనక నశింపవు, ఎవడును వాటిని నా చేతిలోండి.
నేను వాటికి అవి ఎన్నటికీ
చెప్పండి. ఆయన ఏమంటున్నాడంటే అవి అన్నిటికీ నశింపవు. ఎందుకు? నేను వాటికి జీవము ఇస్తున్నాను. ఏ జీవం అన్నాడు? అది నిత్య. ఆ నిత్యం ఆయన ఏం చేస్తాడు? నిత్య జీవం అంటే ఏంటి? నిత్యము నడిపిస్తాడు, నిత్యము ముందుంటాడు. ఇప్పుడు నిన్ను రక్షించింది ఎందుకు చెప్పండి? గొర్రెల దొడ్డులోకి నిన్ను చేర్చింది ఎందుకు?
నిన్ను గొర్రెల దొడ్డులో సంఘంలోకి నిన్ను చేర్చింది ఎందుకు చెప్పండి? నిన్ను ఆయన నడిపించటానికి, నిన్ను ఆయన నీ ముందు ఉండటానికి. ఇప్పుడు ఇలా ఆలోచన చేయండి, నిన్ను రక్షించింది ఎందుకంటే, నీ కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచింది ఎందుకంటే, నీకు ఆయన మంచి కాపరి అయి ఉండటానికి. మంచి కాపరి ఆయన నీకు ఉన్నాడా లేదు? ఇప్పుడు నమ్మావంటే నీ మంచి కాపరి ఎవరు? ఆయనే. ఆయన మంచి కాపరి అయితే ఆయన రెండు లక్షణాలు ఏంటి? ఆయన నిన్ను నడిపించటం మాత్రమే కాదు, నడుస్తున్నప్పుడు నీకు ముందు ఉంటాడు, నీకు ముందు ఉంటాడు. ఆ ముందుండి ఆయన ఏమని చెప్తున్నాడు మీరు విన్నారా? మీరు విన్నారా? ఏమన్నారు? నా చేతుల్లో నుండి ఎవడో వాటిని అపహరింపలేడు అని చెప్పి ఏమన్నాడు? వాటికి నేను నిత్య జీవము ఇస్తున్నాను. అంటే నిత్య జీవం ఇవ్వటం అంటే ఏంటి? ప్రతిరోజు ఆయన ముందుండి నడిపించటం, ప్రతిరోజు ఆయన ముందుండి నడిపించటం. మీకు ఈ సంగతి అర్థమైందా? మీలో ఎవరికైనా జాగ్రత్తగా వినాలమ్మా. ఈరోజు మనకు ఒక వర్తమానమే, రెండో వర్తమానం ఉండదు, మీరు జాగ్రత్తగా వినాలా. మీరు ఎప్పుడైనా ఇది ఆలోచించారా? ఎప్పుడైనా ఇది ఆలోచించారా మీరు? నరసమ్మ గారు అంత లోనకి వెళ్ళక్కర్లేదు, నువ్వు లేటుగా వచ్చావు, ఎదర ఖాళీ ఉంది, ఎక్కడ కూర్చో, ఎలారా. సరే వినండి. ఆయన ఈ రెండు సంగతులు తన జీవితంలో ఆయన నెరవేరుస్తాడనమాట. ఇవి నెరవేర్చడానికే నీ జీవితంలో ఆయన నిన్నేం చేశాడు? నిన్ను విమోచించాడు, నిన్ను విమోచించాడు. మీరు ఇలా అనుకోండి, నన్ను విమోచించింది ఎందుకు అని అంటే నన్ను పోషించడానికి, నన్ను సంరక్షించడానికి, నన్ను నడిపించడానికి, నడుస్తున్న సమయాలన్నింటిలో నా ముందు ఉండటానికి అని మీరు ఎరిగితే, ఇప్పుడు నేను ఎక్కడున్నానో ఆయన చెప్తున్నాడు. మనం భయపడకుండా, మంద భయపడకుండా మాట చెప్తున్నాడు. ఏమన్నాడు? మీరు 27 చదివారా? 28లో ఏమన్నాడు? నా చేతిలో ఉన్నారు మంద అన్నాడు. ఎవరు ఏమన్నాడు? నా చేతిలో ఉన్నారన్నాడు. ఇప్పుడు చెప్పండి, ఇది ఇంకా అసలు నీకు భయం లేని సంగతే, నువ్వు భయపడక్కర్లేని సంగతి. మంద ఎవరి చేతిలో ఉన్నారంట? నువ్వు నడుస్తున్నా, కూర్చున్నా, నుంచున్నా నువ్వెవరి చేతిలో ఉన్నావు? ఆయన చేతుల్లో ఉన్నావంటే నువ్వేం అవ్వక్కర్లేదు. దేని కొరకు? దేని కొరకు? పోషణ కొరకు భయపడక్కర్లా, నీ సంరక్షణ కొరకు కూడా భయపడక్కర్లా. సంగతులు తెలియకపోతే భయాల్లో బ్రతుకుతాం, సంగతులు తెలిస్తే ధైర్యంగా బ్రతుకుతాం. ఈనాడు మనల్ని కూడా భయాలు ఆవరించేలేదా? యేసుప్రభుని ఏదో మనం పేరు కంటే నమ్ముకున్నాం కానీ ఎంత భయాలతో చచ్చిపోవట్లేదు మనం. మీలో ఎంతమంది భయాలతో చచ్చిపోవట్లే? రోజులు భయం, ఆచారాల భయం, దినాల భయం, ఎన్నిటితో మీరు ప్రతి క్షణం మీరు చనిపోవట్లేదు చెప్పండి.
దీన్ని ఏమన్నాడు తెలుసా బైబిల్లో? అనుదిన మరణం అన్నాడు. దీన్ని ఏమన్నాడు? యేసు ప్రభువుని నమ్ముకున్న వారు నిత్యాగ్ని అనే మరణాన్ని తప్పించుకున్నారు, కానీ అనుదిన మరణం తప్పించుకోవట్లా. అనుదినం నువ్వు ఆచారంలోకి వెళ్ళిపోతున్నావు అనుకున్నావు, అనుదినం చచ్చిపోతున్నావు. విశ్వాసమే కానీ నువ్వే విశ్వాసం చేస్తుంది? చస్తా బ్రతుకుతున్నా విశ్వాసమే. నువ్వు దినాలనే భయాల్లో ఉన్నావు, మాసాలనే భయాల్లో ఉన్నావు, కీడులనే భయాల్లో ఉన్నావు. నువ్వే విశ్వాసం చెప్పండి? నువ్వు నమ్ముకున్నావు కానీ నువ్వే విశ్వాసమే? అనుదినం చస్తూ బ్రతుకుతున్నా విశ్వాసమే. చస్తూ బ్రతికే బ్రతుకు కోసమా ప్రభు మనల్ని పిలిచింది? ఏమా చెప్పండి, చస్తూ బ్రతికే బ్రతుకు కోసమా ప్రభు పిలిచింది? ఏ బ్రతుకు కోసం? తాను ముందుండి నడిపించే నిర్భయమైన బ్రతుకు కోసం. నీకు ఎప్పుడైనా ఇది అర్థమైందా? నా ప్రభువు నా మొదటొచ్చింది ఎందుకు? తాను నాకు కాపరి అయి ఉండటానికి వచ్చాడు. కాపరి అయ్యింది ఎందుకు? బ్రతుకుతున్న దినాలన్నింటిలో నా ముందుండి నడిపించటానికే. ఆయన ముందున్నాడని అనుభవంతో నువ్వు బ్రతుకు. భయం ఉంటుందా? దినాల భయం ఉంటుందా? మాసాల భయం ఉంటుందా? రోజుల భయం ఉంటుందా? అయ్యో ఏదో అయిపోద్దన్న భయం ఉంటుంది? ఏ భయం ఉంటుందా చెప్పండి? ఎందుకు భయం ఉండదో తెలుసా? నీకేం అర్థమైంది? ఆయన నా ముందున్నాడు, ఎందుకంటే నేను ఆయన చేతుల్లో ఉన్నాను. నేను ఆయన చేతుల్లో ఉన్నాను. ఎవడును నా చేతిలోంచి మిమ్మల్ని ఇలా ఆలోచన చేయండి. మీకు ఇంకో సంగతి చెప్తాను, జాగ్రత్తగా వినండి. మనం ఎక్కడున్నాం? క్రీస్తుతో పాటు ఉన్నత లోకంలో ఉన్నాం. మనల్ని ఏమన్నాడు? ఈ లోక సంబంధులు ఏం అత్తమాను తిరుగుతున్నాం ఏంటో, మళ్ళీ తిరగకూడదురా. మనం ఏమన్నా చెప్పండి? ఎఫెసీ పత్రిక 2:7 ప్రకారం మనల్ని ఏమన్నాడు? మీరు క్రీస్తుతో కూడా పరలోకమందు కూర్చున్నారన్నాడు. మనం ఎక్కడ ఉన్నాం కానీ మన పౌరస్థితి ఎక్కడుంది? పరలోకంలో ఉందంటే మన స్థితి ఎక్కడుంది? క్రీస్తుతో పరలోకంలో కూర్చున్నాం. పరలోకం అంటే ఎక్కడ దినాలు? సూర్యుని క్రింద దినాలా? సూర్యుని కంటే పైన దినాలా? నువ్వు ఎక్కడున్నావు సూర్యుని కంటే? ఇప్పుడు చెప్పండి, కీడులు చెడులు ఇవన్నీ ఎక్కడున్నాయి? సూర్యుని కింద ఉన్నాయి. సూర్యుని పైన నువ్వు కూర్చున్నావు, అక్కడ ఏం లేవు. నువ్వు కూర్చున్న స్థలం దేవుని సన్నిధి, దేవుని ఇల్లు, అక్కడ ఏం లేవు. అక్కడ లేని అన్ని నువ్వు పెట్టుకోకూడదు. అక్కడ లేని ఏవి నువ్వు పెట్టుకోకూడదు. అక్కడ కీడులు లేవు. నీ పక్షంగా పడాల్సిన కీడంతా, శాపమంతా ఎవరి మీద పడింది? యేసుప్రభు మీద పడింది. ఆయన ఏమన్నాడు? సమాప్తం అన్నాడా? కొంచెం నీకు ఉంచాను అన్నాడా? సమాప్తం అన్నాడంటే నీకు ఇక కీడు ఉంచలేదు, శాపం ఉంచలేదు, నీకు ఇక బాధలు ఉంచలేదు. అందుకని ఏమంటున్నాడు ఆయన? నా యందు ఆనందించండి, ప్రభువు నందు ఆనందించండి, ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ఆనందించండి అని ఎందుకు చెప్తున్నాడు? నువ్వు ఎల్లప్పుడూ ఆనందించడం కొరకు నేను పడాల్సినవి అన్నీ పడ్డాను రా.
అందుకని ఇప్పుడు నేను నీకు ఏమై ఉన్నాను? కాపరి అయి ఉన్నాను. కాపరంటే ఏమనుకోకూడదు మీరు. కాపరంటే మనల్ని రక్షించాడు కాదు, మన ముందున్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు. కాబట్టి నేను దేనికి భయపడకూడదు? దేనికి భయపడకూడదు. ఎందుకు? నా ముందు ఎవరున్నారు? ఆ తగిలితే ఫస్ట్ అది ఎవరికి తగలాల? ఆయన మీద కీడులు పనిచేస్తాయా? ఆయన మీద శనులు పనిచేస్తాయా? ఏం పనిచేస్తాయా చెప్పు. సూర్యుని కింద ఉన్నది ఏదైనా ఆయన మీద పనిచేస్తుందా? ఎందుకు? ఇదంతా ఎవరి పని? ఆయన పనే. ఈ సూర్యుడు, ఈ చంద్రుడు, ఈ ఆకాశాలు, ఈ సృష్టి అంతా ఎవరి పని? ఆయన పని. ఈ సృష్టి అంతా ఎవరికి లోబడుతుంది? రాత్రి మీలో చాలామంది రాలేదు విజ్ఞాపన కూడికి, ప్రార్థనా కూడికి. రాత్రి ఆకాశములు, ఆకాశంలో ఉన్న సర్వ సమూహాలు ఎవరిని కీర్తిస్తున్నాయి, ఎవరిని స్తుతిస్తున్నాయి, ఎవరి మహిమలు వివరిస్తున్నాయి? 19వ కీర్తన, ఆకాశములు అందులో ఉన్న సమస్తము సృష్టము కూడా నీ మహిమలు వివరించుచున్నవి అని అన్నాడు. ఎందుకు? వీటన్నిటిని సృష్టించింది ఎవరు? ఆయనే. ఆకాశాలకు తెలియదా? ఆకాశంలో ఉన్న సమూహాలకు తెలియదా? వాటిని సృష్టించినవాడు ఎవడు? తెలుసు. అందుకని అవన్నీ ఎవరి మహిమలు వివరిస్తున్నాయి? కానీ మీరేమనుకుంటున్నారు? ఈ ఆకాశము, ఈ ఆకాశం క్రింద సూర్యుని క్రింద ఉన్నాయన్నీ నన్నేదో చేసేస్తాయి అనుకుంటున్నారు. మీరు ఎవరికి వేరుగా ఉన్నారనుకుంటున్నారు? అలాగ అనుకున్న వారందరూ యేసు ప్రభుకు వేరుగా ఉన్నామని తలస్తున్న వారే. యేసు ప్రభుకు నువ్వు వేరుగా ఉన్నావా? నా యందు మీరును మీ యందు నేనును ఉన్నామన్నాడు ఆయన. యోహాను సువార్త 17, 20, 21, 22, 23 వచనాలు. తండ్రి యందు కుమారుడు, కుమారుడు యందు తండ్రి, ఆయనలో మనం ఉన్నాం. దైవత్వంలో ఏకమైతే దైవం మీద ఏమైనా పనిచేస్తాయమ్మా? నువ్వు క్రీస్తులో ఉన్నావు, క్రీస్తు నీ ముందున్నాడు, నిన్ను నడిపిస్తున్నాడు. ఈ అనుభవంతో నువ్వు బ్రతుకుతున్నావు అనుకో, ఈ బ్రతుకులో నీకేముండవు? భయాలు ఉండవు. అంటే ఇప్పుడు ఇలా చెప్పండి, రక్షించింది ఎందుకు? లూకా సువార్త 1:75 మీరు ఎప్పుడైనా చదివారా? జీవితకాలమంతయు మనం శత్రు భయం లేకుండా నిర్భయంగా బ్రతకటం కొరకు ఈ రక్షణ మనకు అనుందా లేదా? అక్కడ చదవండి. లూకా సువార్త మొదటి అధ్యాయం 75 వచనం ఆఖరి పంక్తి చదవండి. మనము శత్రువు చేతి నుండి విడిపింపబడి మన జీవితకాలం అంతయు శత్రు భయం లేకుండా నిర్భయంగా జీవించడానికి ఈ రక్షణ. ఏ రక్షణ? ఆయన మనకి కాపరగా ఉండే రక్షణ. విశ్వసించినప్పుడు మనల్ని నీతిమంతులుగా తీర్చిన రక్షణ, తన కుమారులుగా చేసుకున్న రక్షణ, క్రీస్తుతో పాటు పరలోకంలో కూర్చోబెట్టిన ఈ గొప్ప రక్షణ. ఎందుకు? నీకు కాపరి అయి నిన్ను నడిపించటానికి, నీ ముందు ఉండటానికి. నడిపించేది ఎందుకు? పోషణ కొరకు. ముందుండేది ఎందుకు? సూర్యుని క్రింద ఉన్న ఏ కీడు, ఏ అపాయం ఏది నీకు సంభవించకుండా ఉండాలి. ఎందుకు? సృష్టికి ఏం తెలుసు? ఓ కీడు వస్తుంది అనుకో నీ మీదకే, నువ్వు గనక యేసు ప్రభు నా ముందుండి నడిపిస్తున్నాడో నేను దేనికి భయపడక్కర్లేదు అన్న అనుభవం నువ్వు ఉంటే, కీడుకి ఏం తెలుసు? యేసు ప్రభు వారు తెలుసు.
అమ్మా యేసుప్రభు వారు ఉన్నారా, ఆ అనుభవం లేడు బ్రతుకుతున్నారా, కాబట్టి యేసు ప్రభు ఈ కీడుని సిలువలో కొట్టేశాడు అనే అనుభవంలో నేను బ్రతుకుతాను కాబట్టి కీడు నన్ను చేరదు. అర్థమైంది మీకు? యేసు ప్రభువు నా ముందున్నాడన్న అనుభవంతో నేను బ్రతికితే కీడుకి ఏం అర్థం అవ్వాలా? రాజేష్ గారి పక్షంగా కీళ్ళన్నీ కొట్టేయబడ్డాయని అర్థం అవ్వాలా? కీడు నన్ను చేరకూడదు, నష్టం నన్ను చేరకూడదు, కష్టం నన్ను చేరకూడదు, లోట్లు నన్ను చేరకూడదు. ఎందుకు? ఎప్పుడై నన్ను చేరు, నా ప్రభువు నాకు ముందుండి నన్ను నడిపిస్తున్నాడు, ఆయన నా ముందుండి నడిపిస్తున్నాడు అనే అనుభవంలో మీరు బ్రతకండి. దానికి కరెంట్తో సంబంధం లేదు.
ఎందుకు పెట్టు ఛార్జర్ ఉంటుంది.
ఓకే, వెరీ గుడ్. అర్థమైంది మీకు? మీకు పాయింట్, ఈ పాయింట్ మీకు అర్థమైతే బాగుంటుంది. తెలియనండి. ఇప్పుడు నేను నా మంచి కాపరి అనుభవంలో బ్రతుకుతున్నాను. నేను ఇప్పుడు జీవిస్తున్నానంటే ఆయన నా ముందున్నాడు, నేను ఆయనలో ఉన్నాను, ఆయన నాలో ఉన్నాను, నేను ఆయనకు వేరుగా లేను అనుకుంటే కీడుని ఎదురుగా వచ్చిన కీడుకి ఏం అర్థం అవ్వాలా? రాజేష్ గారు బ్రతుకుతున్న అనుభవం ఏంటంటే వాడు యేసు ప్రభువుకు వేరుగా లేడన్న అనుభవంలో బ్రతుకుతున్నాడు. ఆయనే తన ముందుండి నడిపిస్తున్నాడు, మంచి కాపరి అనే అనుభవంలో బ్రతుకుతున్నాడు. కాబట్టి కీడుకి ఏం అర్థం అవ్వాలా? రాజేష్ గారి పక్షంగా నేను కొట్టివేయబడ్డాను సిలువలో, ఇక నేను ఆడి మీద పని చేయలేను అని అర్థం అవ్వాలి కీడుకి. ఒక చెడ్డ దినానికి ఏం అర్థం అవ్వాలా? రాజేష్ గారు సూర్యుని క్రింద ఉన్నవాడు కాదు, క్రీస్తులో ఉన్నవాడు, సూర్యుని కంటే పైన ఉన్నవాడు, నేను వాడి మీద పని చేయ లేనని అర్థం అవ్వాలి. మనల్ని చూస్తే కీడులు చెడ్డ దినాలన్నీ ఏమైపోవాలా? మన దరిదాపులకి రాకుండా పారిపోవాలా? ఆ అనుభవంలో బ్రతకటం కొరకు మనల్ని పిలిస్తే మనమేమో వాటికి గజగజ వణికిపోయే దౌర్భాగ్యమైన స్థితిలోకి వెళ్ళిపోతున్నాం. ఈ స్థితిని ఏమన్నాడు తెలుసా? అనుదిన మరణం. ఏమన్నాడు? అనుదిన మరణం. విశ్వాస అనుదిన మరణం అనుభవిస్తున్నాడు. కానీ నిత్యాగ్ని దండననే మరణాన్ని తప్పించుకున్నాడు యేసుప్రభుని నమ్మటం ద్వారా. ఏది ఎక్కువ చెప్పండి? నిత్యాగ్ని దండన తప్పించడం గొప్ప పనా? అనుదిన మరణం తప్పించడం గొప్ప పనా? నిత్యాగ్ని దండన తప్పించడమే గొప్ప పని. ఆ దండన కొరకు ఆయన ఏం చేశాడు? బలయ్యాడు, ప్రాణం పెట్టాడు, రక్తం చిందించాడు. మరి ఇప్పుడు మనం జీవించడానికి మనం ముందున్నాడన్న సంగతి తెలిసినప్పుడు జీవించలేకపోతే, ప్రాణమే పెట్టి నిత్యాగ్ని దండన తప్పించి ఆయన కాపరి అయి ఉండే జీవానికి వారసులుగా చేసి ఆయన ఉంటే, ఇప్పుడు ఆయన ఉన్నాడన్న సంగతి మనం మర్చిపోతే మనం ధైర్యంగా ఎలా బ్రతుకుతాం? మనం ధైర్యంగా ఎలా బ్రతుకుతాం చెప్పండి? కీడేమనుకుంటుంది? కీడు నా దగ్గరకు వస్తుంది, కానీ కీడేమనుకుంటుంది? రాజేష్ గారు అసలు ఆయన ఆడితో యేసు ప్రభు వారు ఉన్నారన్న సంగతే మర్చిపోయాడు. వాడు కీడుకు వారసుడు కాదన్న సంగతే మర్చిపోయాడు. ఆయన తన ముందుండి తన మంచి కాపరిగా నడిపిస్తున్నాడని, తాను క్రీస్తుకు వేరుగా లేడన్న సంగతే మర్చిపోయాడు. ఇలాంటి వాడిని మనం మస్కా కొట్టొచ్చని కీడు మన దగ్గరికి పరిగెట్టుకుంటూ వస్తుంది.
అనేక రకాలుగా కీళ్ళు మన దగ్గర. అందుకని విశ్వాసికి కీడు కలగటానికి మూలమేంటి అనుకుంటున్నారు? విశ్వాసి కీడులకు వారసుడా? కాదు. కానీ విశ్వాసి కీడు అనుభవించడానికి మూలమేంటి? నేను క్రీస్తులో ఉన్నాను, నా మంచి కాపర్లో ఉన్నాను, ఆయనకు వేరుగా లేను, ఆయన నా ముందుండి నడిపిస్తున్నాడు. ఏ కీడు రాని ఏమి రాని ఆయన చూస్తే అది మళ్ళీ నన్ను చేరనే అనే అనుభవంలో బ్రతకని కారణం చేత విశ్వాసి వీటన్నిటికీ తన జీవితంలో ఏమిస్తున్నాడు? స్థానం ఇస్తున్నాడు. అవి వచ్చి కూర్చొని ఏం చేస్తున్నాయి? ప్రతిరోజు చస్తా బ్రతికే బ్రతుక్కి మనల్ని నడిపిస్తున్నాయి. అప్పుడు మనం ఏమనుకుంటాం, ఎందుకు వచ్చిన బతుకమ్మ, యేసుప్రభుని నమ్ముకున్నప్పటి నుంచి ఏ తగులుకున్నాయా అని అంటున్నాం. కానీ మనకేం అర్థం అవట్లే. అసలు మంచి కాపరి ఆ మంచి కాపురత్వంలోకి పిలిచాడు, తన ముందుండి నన్ను నడిపించే కాపురత్వంలో. కానీ ఎర్రక్క ఆ జీవంలో మనం ప్రవేశింపక మనం ఎలానా చిక్కులు పడుతున్నాం అన్నమాట. అసలు విశ్వాసి వీటి ఏటికి వారసుడు కాదు. అందుకని ఏమన్నాడు పేతురు రాసిన మొదటి పత్రిక 3:9, మీరు అందరూ చదవండి ఒకసారి తీసి. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం,
ఆశీర్వాదమునకు వారసులు మీరు పిలువబడితిరి కనుక
ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి. చూసారు, దేనికి పిలువబడ్డా?
ఆశీర్వాదమునకు
అంతేనా? కీళ్ళ కోసమా? ఆయన ప్రాణమిచ్చి రక్తమిచ్చి తిరిగి లేచి మనల్ని పిలిచింది ఎందుకు? రారా రాజేష్గా అంతా ముగించాను, నీ పాపాలు లేవు, శాపాలు లేవు, కీడులు లేవు, ఏమీ లేవు, రా నా కాపుదల్లో, నా మంచి కాపురత్వంలో మంచి జీవితం అనుభవిద్దు కానీ రా, నేను నీకు ముందుంటాను, నిన్ను నడిపిస్తానని ఆయన పిలుస్తుంటే, ఆశీర్వాదానికే వారసుడు అని పిలుస్తుంటే పిలువబడిన మనందరం ఏమనుకుంటున్నాం చెప్పండి? అయి నాకు ఎప్పుడు చుట్టుకుంటాయి, ఈ నాకు ఎప్పుడు చుట్టుకుంటాయి అంటే దాని అర్థం ఏంటి? ఏది ఎప్పుడు వచ్చేద్దాం, ఏది ఎప్పుడు వచ్చేద్దాం అని భయంలో బ్రతుకుతున్నాడంటే విశ్వాస అర్థం ఏంటి చెప్పండి? వాటన్నిటికి నేను వారసుని అనుకుంటున్నాడు. నువ్వు వారసుడివా? కాదు. అసలు ఇవన్నీ ఏం చేయబడ్డాయి నీ విషయంలో? సిలువలో కొట్టివేయబడ్డాయి. ఆయన కొట్టేసిన వాటిని నిలుచున్నట్టుగా నువ్వు తలస్తున్నావు అంటే నువ్వేం చేస్తున్నావు తెలుసా నీకు తెలియకుండా? యేసు ప్రభువారు పడగొట్టిన గోడ నువ్వు కడుతున్నావు. ఎక్కడుంది ఈ సంగతి? యెహోషువ గ్రంథంలో 4, 5, 6 అధ్యాయాల్లో ఈ సంగతి ఉంది, మీరు చదవండి. యెహోషువ ఇశ్రాయేలు అందరూ యెరికో గోడ కూల్చారా? ఏట్లతోటి సుత్తులు గుణపాలా ఏం చేశారు? బోర్లు ఊదారు. చుట్టూ తిరిగి గోడల చుట్టూ తిరిగి 7 మార్లు ఏం ఊదారు? బోర్లు ఊదారు. బోర్లు ఊదితే అంతలాగా ప్రాకారంలాగా కట్టిన కోట గోడలు ఏమైనాయి? ఆ బోర్లే బోర్లు, స్తుతి స్తుతి బోర్లు, ఆ నోట్లో నుంచి వచ్చే స్తుతి బోర్లు. మా ప్రభు మా పక్షంగా ఉన్నాడు, మా ముందే కోట అయినా నిలవదని బోర్లు ఊడారు. ఆ బోర్ల ముందు కోటలు ఏమైపోయినాయి? కూలిపోయినాయి. పౌలు సీలలు చెరసాలలో ఉండి ఏం చేశారు? స్తుతులు చేస్తూ కీర్తనలు పాడుతున్నారు, స్తుతి కీర్తనలు పాడుతున్నారు. స్తుతి కీర్తనలకు ఏమైపోయింది చెప్పండి?
చెరసాల బద్దలై
స్తుతి కీర్తనలకు ఏమైపోయింది?
చెరసాల బద్దలు.
బద్దలవలా? చెరసాలంటే తుమ్మితే ఊడిపోయేలా కడతారా? ఎవడెన్ని ప్రయత్నాలు చేసినా బయటకు రాకూడదని కడతారా? చెరసాలు అలాగే కడతారా, కట్టరా? మరి అంత గట్టిగా కట్టిన చెరసాలు ఏమైంది?
బద్దలు.
బద్దలైపోయింది. ఏటికి? పౌలు శీల వెళ్తా వెళ్తా గుణపాలు పారలు సుత్తులు ఏమి పట్టుకెళ్ళారా? లేదు. ఏం చేశారు చెప్పండి?
పాటలు పాడి దేవుని
దేవుని స్తుతిస్తూ కీర్తనలు పాడారు.
పాడారు.
కీర్తనలు పాడితే ఏమవుతాయి? ఎవరో పగలగొట్టలేని పగులుతాయి, ఎవరో విడిపించలేని విడిపోతాయి. అర్థమైందా? ఈ కీర్తనలు విని మన ముందున్నవాడు ఏం చేస్తాడు మన కొరకు కార్యాలు? అంతే. నువ్వు కీర్తనలు పాడు. దినవృత్తాంతాల గ్రంథం 20వ అధ్యాయం, రెండో దినవృత్తాంతాల గ్రంథం 20వ అధ్యాయం, యెహోషాపాతు రాజుని ఒక సైన్యం చుట్టుముట్టారు. యెహోషాపాతు రాజు ఇలా ప్రార్థన చేశాడు, అయ్యా మహాసైన్యం మమ్మల్ని చుట్టుముట్టింది, ఏం చేయటానికి నాకేం బుర్ర ఏం పని చేయట్లేదు, మా శక్తి కూడా చాలదు, యుద్ధం చేద్దామని లేచినా మా శక్తి చాలదు, ఏం చేద్దామని ఆలోచిస్తున్నా మా బుర్రలు కూడా పనిచేస్తలేదు, నీవే మాకు దిక్కని. అబ్బాయి రండిరా, మనమేమీ చేయలేము ఈ పరిస్థితుల్లో, ప్రభువే తప్ప మనకు ఎవరేమీ చేయలేరని యూదావారిని, యెరూషలేము వారిని, తన రాజ్యంలో ఉన్న పిల్ల పాపలు అందరినీ, రాజులను అధికారులు అందరినీ పోగేశాడు. దేవుని మందిరం దగ్గరికి పోగేసేమన్నాడు, మనం ప్రభు సన్నిధిలో స్తుతి చేస్తే, కీర్తనలు పాడితే, ప్రార్థన చేస్తే ఆయన మాత్రమే చేయగలడు, మనమేమీ చేయలేం, మన వల్ల ఏమవదు అని చెప్పి ఆయన మాకు దిక్కు నీవే అన్నారు. అలా ఏమన్నారు చెప్పండి? దిక్కు నీవే అన్నారు. అప్పుడు ప్రభు మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు తెలుసా? యెహోషాపాతు రాజా, యూదావారులారా, యెరూషలేము వారులారా, ఈ యుద్ధంలో మీరు పోరాడవలసిన నిమిత్తము లేదు. అసలు మేము పోరాడాలి, మా శక్తి లేదు. అసలు మీకు శక్తే లేదు అనుకున్నప్పుడు మీకు పోరాటం ఎందుకు? ఇంకా మీరు నిలబడండి సార్. మీరు యుద్ధ పంక్తులు తీర్చి, ఆ యుద్ధ పంక్తులు తీర్చి నిలబడటం అంటే ఏంటి? చెరసాల్లో కీర్తనలు పాడటమే, యెరికో కోట గోడ చుట్టూ తిరుగుతూ కీర్తనలు పాడటమే, బోర్లో ఊదటమే. ఊదుతున్నారా మీరు మీ జీవితంలో? నా ముందున్నవాడు నా ముందుండి కోటలన్నీ కూల్చేస్తాడు, నేను కీర్తనలు పాడితే ఆయన కార్యాలు చేస్తాడని మీరు ఎప్పుడైనా ఎరిగారా? పాడుతున్నారా? మీరు కీర్తనలు పాడుతున్నారు, మీ నోట్లో కీర్తనలు ఉన్నాయా? ఎంతసేపు బయట వాళ్ళ సంగతులే మనకే. మన నోట్లో ఏముండాలి చెప్పండి? కోటల్లో కూర్చేసే స్తుతి కీర్తనలు ఉండాలా? వాటిని పట్టుకోండి. మీరు కీర్తనలు పాడండి. ఊ అంటే అంటే కీర్తనలు పాడండి. నా ముందున్నవాడా, నన్ను నడిపిస్తున్నవాడా, నిన్ను దాటి ఏది నా మీదకి రాగలదు నా ప్రభువా అని ఒక కీర్తన పాడండి. ఇది సొంతంగా మీరు రాసుకోండి. ఇప్పుడే నేను రాశాను అనుకోండి ఈ రెండు లైన్లు. నా ముందున్నవాడా, నన్ను నడిపిస్తున్నవాడా, నిన్ను దాటి ఏది నా మీదకి రాగలదు నా ప్రభువా అని. ఈ కీర్తన ఇప్పుడే 3 లైన్లు నేను రాశాను అనుకోండి, మీరు పాడండి ఇలాగే. నా ముందున్నవాడా, నన్ను నడిపిస్తున్నవాడా, నిన్ను దాటి ఏది నా మీదకి రాగలదు నా ప్రభువా అని పాడండి. ప్రతి క్షణం పాడండి. ఈ అనుభవంలో మీరు బ్రతకండి. ఏది మిమ్మల్ని. యెహోషాపాతు తన బలాన్ని నమ్ముకున్నాడా? ఏ రండిరా గట్టిగా పోరాడదామన్నాడా? అబ్బాయి, ఈ పరిస్థితుల్లో మనకు సహాయం చేయగలిగింది ప్రభు తప్ప ఇంకెవరు లేరు, రండి ఆయన సన్నిధిని పడదామని పడ్డారు. ప్రభు చెప్పాడు, మీరు పోరాడవలసిన పనే, మీరు నిలబడండి, నేను కార్యం చేస్తాను. వాళ్ళు నిలబడ్డారంతే, సైన్యం వాళ్ళకు వాళ్ళే తెగమక అయిపోయి అవతలు పొడుచుకొని చచ్చిపోయారంతే. చేయలేడా కార్యాలు? చేస్తాడు, ఆయన చేస్తాడు. దావీదు నిలబడితే దావీదు ఏమన్నా పెద్ద యుద్ధం చేశాడేంటి? సింపుల్గా యుద్ధం యెహోవాదన్నాడు, నీ తలకాయ నా చేతుల్లో ఇస్తాడు ఆయన అన్నాడు. ఒక రాయి విసిరాడంతే, ఆడు బోర్లా పడ్డాడు. మనం మాట్లాడాలా? యుద్ధం యెహోవాదంటే దావీదు ఉద్దేశం ఏంటి? నా ముందున్నవాడు వేరు, కానీ నీకు నేను కనపడుతున్నాను నీ ముందున్నట్టు, కానీ నా ముందు ఇంకొకడు ఉన్నాడు నీకు నాకు మధ్యలో అని ఎవరికి తెలిసింది? దావీదుకు తెలిసింది. నా కాపరి, అసలు 23వ కీర్తన యెహోవా నా కాపరి అని కీర్తన రాసింది ఎవరు? దావీదే. దావీదుకి ఏం తెలుసు? నా ముందుండి నన్ను నడిపి అనుకున్నాడు కదా. కానీ దావీదేమనుకున్నాడు? నువ్వు నన్ను ఏమనుకుంటా అనుకో, నీకు నాకు మధ్యలో నా ముందున్నవాడు అప్పుడు ఉన్నాడు, ఆయన నీ తల నా చేతికి ఇచ్చాడా ఇవ్వలేదా? ముందున్నవాడు ముందు ఎవరైనా ఆగలరా? మన ముందున్నవాడు ముందు ఆగలేరు. మన ముందున్న వాని ముందు ఎవరు ఆగలేరు, గుర్తుపెట్టుకోండి. మరి ఇప్పుడు మన ముందుండి మనల్ని నడిపించడం కొరకు మనల్ని ప్రాణమిచ్చి రక్షించుకున్న ప్రభు ఎంత ఆరాధనకు యోగ్యుడు, ఇంత నిర్భయమైన జీవానికి మనల్ని వారసులుగా చేసినాడు ఎంత ఆరాధనకు యోగ్యుడు, ఎంత స్తుతికి యోగ్యుడు, ఎంత పాత్రుడు. ఆయన ఎంత కీర్తించాలి. మీ జీవితాల్లో కీర్తించడం నేర్చుకోండి, స్తుతించడం నేర్చుకోండి. అనుక్షణం మీరు అంట్లు తోముతున్నా, వంట చేస్తున్నా, ఏం చేస్తున్నా, ఎక్కడున్నా, బండి తోలుతున్నా, కారు తోలుతున్నా, మీ నోట్లో ఏముండాలా? ఆయన కార్యాలు స్తుతుల రూపంలో మీరు పాడండి. మీ ముందున్న కోటలు ఏమైపోతాయి, కీడులు ఏమైపోతాయి, అపాయాలు ఏమైపోతాయి? ఆ జీవం కొరకు పిలువబడ్డామమ్మ మనమా. ఆ నిర్భయమైన జీవం కొరకు పిలువబడ్డాం. ఇట్టి ప్రభు మన ఆరాధనకు యోగ్యుడు, అర్హుడు, పాత్రుడు. ఆయన శరీరం, ఆయన రక్తం తినబోతున్నాం. ఆయన శరీరం, నీ శరీరంలో ఉన్న రోగాలన్నింటినీ కట్టడం కొరకే ఆయన రక్తం. ఆ స్వస్థతకు నువ్వు అర్హుడివి, వారసుడివి, వారసురాలివి. ఎందుకంటే ఆ రక్తం చేత నువ్వు పరలోకంలో కూర్చున్నావు అని చెప్తున్న రక్తం. అటు అనుభవంతో తిందాం. అటు అనుభవంలో ప్రభు సన్నిధిని మనం సమీపిద్దాం, బలను సమీపిద్దాం. దేవుడి సంగతులు మనం ఇప్పుడు దీవించునుగాక.
ఆమేన్.
ఒక్క నిమిషం ఆపేసావా? ఆపేసావా?